ఈ దీపావళి పండుగ రోజున విపరీత రాజయోగం రావటం వల్ల ఇప్పుడు చెప్పే రాశులకైతే నక్కతోక తొక్కినట్టే అని చెప్పుకోవాలి. అదృష్టం అయితే వీళ్ళకి కలిసి వస్తుంది. మరి ఆ రాశులు ఏంటి, వాళ్ళకి ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు చూద్దాం. బృహస్పతి కర్కాటక రాశిలోకి సంచరించటం వల్ల మీనరాశిలో శని తిరోగమనం వస్తుంది. సో దీనివల్ల అయితే శని బృహస్పతి కలయిక వల్ల విపరీత రాజయోగం 12 సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. వీటిలో మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళ జాతకంలో 6, 7 గృహాల్లో శని 8వ గృహంలో ఉండటం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కెరియర్కి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. రియల్ ఎస్టేటు, వాహన సంబంధిత వెంచర్ల నుండి గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా శని బృహస్పతి సంయోగం కారణంగా విపరీత రాజయోగం వీళ్ళకైతే అద్భుతమైన ఫలితాలను తీసుకొస్తుంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. ఈ సమయంలో